Ram Talkకి తిరిగి స్వాగతం. ఆంధ్ర చంద్రబాబు Pawan Kalyan జోడీ పాలన 100 రోజులు పూర్తి చేసుకుంది. అమరావతి పునర్నిర్మాణం మొదలైంది. పోలవరం పనులు చకచకా జరుగుతున్నాయి. మధ్యలో బుడమేరు వరద విజయవాడ నగరాన్ని ముంతెచ్చటం భయానకమైన దృశ్యాల్ని సృష్టించింది ఆంధ్రాకి. కాకపోతే చంద్రబాబు ఈ వయసులో కూడా తను ఎంతో చొరవతోటి జనం మధ్య ఉండి పనిచేసిన తీరు మాత్రం ప్రజల మన్ననల్ని కనుగొంది. దీంతో పాటు దానికి శాశ్వత పరిష్కార ప్రణాళికలు కూడా సిద్ధమవుతోంది. ఒకటి వాస్తవం, తిరిగి పెట్టుబడులు వస్తాయనే ఆశలు మొలకెత్తాయి, రోడ్లు బాగుపడతాయనే నమ్మకం కుదిరింది. నిన్నటి tirupati laddu వివాదం అసలు జగన్ ప్రతిష్ట మంట కలిసిందని చెప్పచ్చు. తిరుపతి విషయంలో జగన్ మీద ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్నాయి, చాలా చాలా రకరకాల ఆరోపణలు ఉన్నాయి. ఆ అనుమానాలకి బలం చేకూర్చే విధంగా నిన్నటి లడ్డు వ్యవహారం ఉంది. ఇవన్నీ ఏంటంటే ఒకవైపు ఎన్డీఏ ప్రభుత్వంకి పాజిటివ్ ఇమేజ్ ఉంది, రెండో వైపు జగన్ దీనివల్ల ఆయన ప్రతిష్ట రోజు రోజుకి దిగజారటమే కాకుండా పార్టీని వీడే వాళ్ళ సంఖ్య కూడా పెరగబోతా ఉంది. నిన్నటికి నిన్న బాలినేని, సామినేని ఇద్దరు బయటకు వచ్చారు. ఒకరు ఆయనకి బంధువు అవుతారు, బాలినేని ఎప్పటి నుంచో వైఎస్ఆర్కి ఆప్తమిత్రుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన అభిమానించే వ్యక్తి. రెండు, సామినేని ఉదయభాను అసలు ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా చేసిన వ్యక్తి. ఇద్దరు కూడా సీనియర్ నాయకులే. ఇద్దరు కూడా చకచక ఇద్దరు బయటికి రావటం అది మోరల్గా డిఫీట్ జగన్మోహన్ రెడ్డి. ఒకవైపు tirupati laddu వ్యవహారం, రెండోది సీనియర్ నాయకులు బయటికి రావటం. ఫ్యూచర్ అయితే మాత్రం అగమ్య గోచరంగా ఉంది. ఇంకా చాలామంది త్వరలో రాబోతున్నారు. ఆ వార్తలు వింటున్నాం. విశేషం ఏంటంటే వీళ్ళందరూ కూడా Pawan Kalyan వైపు చూస్తున్నారు. జనసేన సారథి రోజు రోజుకు బలం పెంచుకుంటున్నాడు. ఎన్నికల్లో 21కి 21 గెలవటం, ఆగస్టు 15 పంచాయతీలకి 25,000 10,000 డబ్బులు పంపించటం, పోయిన ఆర్థిక సంవత్సరం నిధులు అన్నీ కూడా పంచాయతీలకు విడుదల చేయటం, ఒకే రోజు 13,226 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి రికార్డు సృష్టించటం, నిన్నటికి నిన్న సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు సూచనతోటి దేశం మొత్తాన్ని కూడా ఆలోచింపచేయటం, ఇవన్నీ దేనికి సంకేతాలు? మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా Pawan Kalyan యొక్క బలం పెరుగుతూ ఉంది, ఇమేజ్ పెరుగుతూ ఉంది. అయినా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తన ప్రవర్తన ఎక్కడా కూడా చాలా అసలు అనుకువగా ఉండేటట్టుగా ఉంటున్నాడు తప్పితే ఎక్కడా కూడా తల ఎగరేయటం ఎక్కడా లేదు. ఒక విధంగా అదవరకటి కన్నా ఎక్కువ అందుబాటులో ఉంటున్నాడు, జనాలు దగ్గరకు ఉంటున్నాడు. ఎవ్వరు ఊహించని విధంగా ఆయన యొక్క అంత పనితనం కూడా అట్లానే ఉంది. పంచాయతీ రాజ్ విషయంలో మాత్రం ఆ కేరళ నుంచి కృష్ణవంశీని తెచ్చుకొచ్చి ఇవాళ మెల్లిమెల్లిగా దాన్ని ఇంకా ముందు ముందు నేను అనుకోవటం ఇంకా ప్రణాళికలు ఉన్నాయి. పంచాయతీల్ని బలపరచటం అనేటువంటి కార్యక్రమం గనక Pawan Kalyan ఎంత బలంగా చేయగలిగితే జనం అంత బలంగా Pawan Kalyan మెచ్చుకోవటం జరుగుతుంది. అది ఖచ్చితంగా చేస్తాడనే నమ్మకం నాకుంది. సరే, ఇప్పుడు ఏమిటి జరుగుతుందని చూసుకున్నప్పుడు జగన్ పార్టీ ఎక్కువ మంది అండి ఆయన పాదయాత్ర చేసి ఉండొచ్చు, కానీ వైఎస్ఆర్ మీద ఉన్న అభిమానంతో చేరిన వాళ్ళ సంఖ్య చాలామంది ఉన్నారు, నాయకులు కూడా. నిన్న బయటకు వచ్చినటువంటి బాలినేని కూడా అదే దీంట్లో కోవలు చెందినవాడు. అయితే ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ జగన్ పార్టీని విడిచి వెళ్ళినప్పుడు ఎక్కడ చేరాలి అని ఆలోచన వస్తుంది. సహజం కదా ఎవరికైనా కూడా ఎక్కడ చేరాలనేది. టీడీపీ తోటి కొన్ని ఇబ్బందులు ఏంటంటే వీళ్ళకి పర్సనల్గా ఇబ్బందులు ఏంది, నిన్నటిదాకా టీడీపీ తోటి డిఎన్డి కొట్టినటువంటి వాళ్ళు, జనసేనతో అసలు గొడవ ఏముంది, జనసేన కొత్త పార్టీ. సో వీళ్ళకి కేడర్కి కూడా చెప్పుకోవటానికి ఈజీ జనసేనలో చేరటం అనేది. రెండోది Pawan Kalyan, ఇందాక చెప్పాను కదా, Pawan Kalyan ఇమేజ్ రోజు రోజుకు పెరగటం కూడా ఆయన వైపు మొగ్గు చూపటానికి కారణం. ఈ రెండు కారణాలతోటి ఈ రాజకీయ పునరేకీకరణ Pawan Kalyan ఇరుసుగా జరుగుతూ ఉంది. ఇప్పుడు జనసేన ఖచ్చితంగా ముందు ముందు ఇదే పద్ధతి కనుక కొనసాగేటట్టయితే మంచి భవిష్యత్తు జనసేనకు ఉంది. జాగ్రత్తగా Pawan Kalyan అడుగులు వేస్తాడని ఆశిద్దాం. ఇక జగన్ భవిష్యత్తు అంటారా, చెప్పాను కదా రెండే. ఇప్పుడు వాళ్ళకి ఆల్టర్నేటివ్స్ జగన్ నుంచి బయటకు వచ్చే వాళ్ళు ఒకటి Pawan Kalyan, ఎందుకంటే ఉన్న దాంట్లో వాళ్ళకి ఆల్టర్నేటివ్ అదే Pawan Kalyan. ఒకవేళ దీంట్లో కూడా రాలేని వాళ్ళు ఇంకా వైఎస్ఆర్ మీద విపరీతమైన అభిమానం ఉన్న వాళ్ళు ఉంటే వైఎస్ షర్మిల ఉండనే ఉంది. ఆవిడ కూడా డెఫినెట్గా ఇప్పటికన్నా బెటర్గా స్ట్రెంగ్తన్ అవుతుంది, చూస్తూ ఉండండి ముందు ముందు. సో మొత్తం మీద ఏంది, ఈయన మాత్రం తగ్గిపోవటం ఖాయం, క్షీణించటం ఖాయం జగన్ పార్టీ. కారణం ఒకటేనండి, అతని మొరటి ప్రవర్తన, సాఫిస్టికేషన్ లేదు మనిషిలో. బాలినేని నిన్న ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. వైఎస్ఆర్కు ఉండే సాఫిస్టికేషను అందులో 10% కూడా జగన్కి లేదు. అతనికి అది మైనస్ పాయింట్ అయింది. సో ఇప్పుడు వీళ్ళిద్దరే కాదు, ఇంకా ముందు ముందు చాలామంది మారిపోతున్నారు. ఆంధ్రలో రాజకీయ పునరేకీకరణ మొదలయ్యింది. అసలు గేమ్ ఇప్పుడే మొదలవుతుంది. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.